పుట్టియున్నవో సందుల దూరకు రోరన్న, ఎన్నాళ్ళుండిన యముడు ఎడవడు ఎందుకు జడిసెదా ఒరన్నా. సాధులతోనో సంధియ చేసి సంధియ మెరుగర ఓరన్నా. సద్గురు పాదము చక్కగా నమ్మి సమరస మెరుగరా ఒరన్నా. చచ్చేటెందుకు పుట్టియున్నవో సందుల దూరపు ఓరన్నా, ఎన్నాళ్ళుండిన యముడు ఎడవడు ఎందుకు జడిసెదా ఓరన్నా. ఎప్పుడు చూసిన బాయకయుండే ఎరుకను ఎరుగర ఓరన్నా, మదోన్మత్తుగా మౌనముయుండే మర్మము ఎరుగరా ఓరన్నా. చచ్చేటెందుకు పుట్టియున్నవో సందుల దూరకు రోరన్నా, ఎన్నాళ్ళుండిన యముడు ఎడవడు ఎందుకు జడిసెదా ఓరన్నా. ఆనందముగా అమృతయుండే ఆత్మను ఎరుగర ఓరన్నా, భక్తజ్యోతై బయలయుండే భావము ఎరుగరా ఓరన్నా. చచ్చేటెందుకు పుట్టియున్నవో సందుల దూరపు రోరన్నా, ఎన్నాళ్ళుండిన యముడు ఎడవడు ఎందుకు జడిసెదా ఓరన్నా. పగులు రేయై పాపలయుండే పట్నము ఎరుగర ఓరన్నా, పగులు రేయై పాపలయుండే పట్నము ఎరుగర ఓరన్నా. చిందులు దొక్కుతు చిన్మయయుండే చిత్తును ఎరుగరా ఓరన్నా. చచ్చేటెందుకు పుట్టియున్నవో సందుల దూరకు ఓరన్నా, ఎన్నాళ్ళుండిన యముడు ఎడవడు ఎందుకు జడిసెదా ఓరన్నా. వీరయదాసుడు చెప్పిన జ్ఞానము ఎవరము ఎరుగర ఓరన్నా. వీరయదాసుడు చెప్పిన జ్ఞానము ఎవరము ఎరుగర ఓరన్న. అల్పజనుల సౌవాసము చేసి అగుడో చెందకు రోరన్నా.
చాలే చాలే సుబ్బయ్య.